Hello friends, welcome to MM updates info channel. Friends, మనకి తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి TSRJC CET 2024 నోటిఫికేషన్కి సంబంధించి మనకి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. డీటెయిల్గా అయితే ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తూ ఉన్నారో so please please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఇక్కడ ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకి సైట్ వచ్చేసి ఇదనమాట ఫ్రెండ్స్, tsrjc.cgg.gov.in. So మనకి క్రోమ్లో టైప్ చేస్తే విండో అయితే ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మనకి నోటిఫికేషన్ TSRJC CET 2024. So ఏదైతే residential junior college common entrance test 2024 సంబంధించి మనకి ఇక్కడ hall ticket download. So మనకి ఎగ్జామ్ వచ్చేసి మనకి 21 ఏప్రిల్ జరుగుతుంది కదా. సో మనకి 21 April 10 AM to 12:30 PM మనకి ఎగ్జామ్ అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి హాల్ టికెట్స్ అయితే ఇంకా మనకి డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఎలా డౌన్లోడ్ చేసుకోలేదు మీకు ఇక్కడ చూపిస్తానండి. సో ఇక్కడ డౌన్లోడ్ hall ticket మీద క్లిక్ చేస్తే మనకి ఇక్కడ ఇలా ఓపెన్ అవుతుందన్నమాట. ఇందులో మనకి రెఫరెన్స్ ఐడి ద్వారా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ నేమ్ అని ఉంది కదా, లేదా మొబైల్ నెంబరు. సో ఈ త్రీ పారామీటర్స్లలో ఏదైనా సరే మనము ఎంటర్ చేసి మన యొక్క hall ticket అనేది మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఒకసారి మీకు మూడు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి చూపిస్తానండి ఒకసారి. సో ఇక్కడ చూస్తే కనుక మనకి క్యాండిడేట్ యొక్క ఐడి లేదా reference ID, date of birth enter చేసి మనము ఇక్కడ గో అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేస్తే మనకి ఆటోమేటిక్గా hall ticket అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది అనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ నేమ్ అనమాట. సో మీ యొక్క నేమ్ ద్వారా కూడా మీరు hall ticket డౌన్లోడ్ చేసుకోవచ్చు అనమాట. సో క్యాండిడేట్ యొక్క name at least 4 continuous characters in name. So మీ పేరు ఎంటర్ చేసి తర్వాత డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసినా కూడా గోన్ క్లిక్ చేస్తే మనకి hall ticket వస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొబైల్ ద్వారా కూడా hall ticket అనేది డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఇక్కడ mobile number and date of birth enter చేసిన తర్వాత గో అనేది ఎంటర్ చేస్తే మనకి hall ticket అనేది డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది అనమాట. సో ఇదే అనమాట ఫ్రెండ్స్ TSRJC CET సంబంధించి అప్డేట్ అయితే ఎవరైతే కనుక తెలంగాణ గవర్నమెంట్ సంబంధించి అప్లై చేశారో, సో ఈ యొక్క సెట్కి ఎవరైతే అప్లై చేశారో వాళ్ళైతే కనుక hall ticket డౌన్లోడ్ చేసుకోండి. సో మనకి ఎగ్జామ్ వచ్చేసి ఏప్రిల్ 21 జరుగుతుందన్నమాట, 10 AM to 12:30 PM అనమాట. సో ఇదేనమాట అప్డేట్ ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేశారో డౌన్లోడ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా అప్లై చేస్తుంటే వారికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. సో ఇదేనమాట update friends. Okay friends, thank you, thanks for watching. And మన ఛానల్లో ఇంకా వీడియోస్ ఉన్నాయి, ఒకసారి చెక్ చేయండి ఫ్రెండ్స్. ఈ నోటిఫికేషన్ సంబంధించి తర్వాత అడ్మిషన్ రిలేటెడ్. సో ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో so please subscribe our channel friends. Thank you, thanks for watching.